Hello everyone, 16 amps socket మనం wiring ఇవ్వాలంటే ఏ విధంగా చేయాలి? wiring ఫర్ ప్లగ్ మన హౌసెస్ కన్స్ట్రక్షన్స్లో కానీ ఎక్కడైనా కానీ అర్జెంటుగా 16 amps కానీ 10 amps కానీ కావాల్సి వస్తుంది కదా, అప్పుడు మనం తీసుకొచ్చుకుంటాం. ఇక్కడ wiring ఉండదు లోపల, మనం బాక్స్ ఓపెన్ చేయగానే wiring ఉండదు. మనం వైర్లు కట్ చేసుకోవాలి, స్మాల్ పీసెస్గా ఒక 5 or 6 cut చేసుకొని ఇక్కడ స్విచ్ ఉంటుంది కదా, స్విచ్కు 2 స్విచెస్ 2 సాకెట్స్ ఉన్నాయి. స్విచెస్ ఇన్పుట్ వచ్చి మనం పే చేస్తాము, స్విచ్ అవుట్పుట్ నుంచి మనం ప్లగ్ కనెక్ట్ చేస్తాం. స్విచ్ అవుట్పుట్ నుంచి సాకెట్ కనెక్ట్ చేసాం, స్విచ్ అవుట్పుట్ నుంచి సాకెట్ కనెక్ట్ చేసాం. ఇక్కడ మీకు చూడొచ్చు క్లియర్గా పైన రెండు ఉన్నాయి ల్యాంపులు అనమాట. మనం స్విచ్ ఆన్ అవుతున్నాయి, పవర్ వస్తుంది, సప్లై వస్తున్నాయి, ఆన్ అవుతుంది. ఆ రెండు లాస్ట్లో ఇస్తాం. ఫస్ట్ ఫేజ్ నుంచి స్విచ్ నుంచి మనం కనెక్ట్ చేసాం. ఈ విధంగా న్యూట్రల్ కనెక్ట్ చేసాం. ఇప్పుడు న్యూట్రల్ ఇంకో న్యూట్రల్ కనెక్ట్ చేయాలి కాబట్టి స్విచ్ అవుట్పుట్ నుంచి ఫేజ్ కనెక్ట్ చేసాం, న్యూట్రల్ నుంచి ఇంకో న్యూట్రల్ ఇంకో సాకెట్ యొక్క న్యూట్రల్కు కనెక్ట్ చేసాం. ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి టెస్టర్తో. మనం హౌసెస్లో కనెక్ట్ చేసేటప్పుడు ఎమర్జెన్సీగా ఏదైనా సాకెట్ కావాలంటే మనకు వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఈ విధంగా మనమే కనెక్ట్ చేసుకోవచ్చు. వైర్లు కనెక్ట్ చేసుకునేసి స్విచ్ యొక్క రెండో పార్ట్ నుంచి అవుట్పుట్ అంటే పైన ఉండేది, స్విచ్ యొక్క రెండో పార్ట్ నుంచి మనం ఈ విధంగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్క్రూలన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కనెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ల్యాంపులు వచ్చి వెలగాలంటే ఫేజ్ న్యూట్రల్ రెండు కంపల్సరీ కాబట్టి సాకెట్లో ఫేజ్ న్యూట్రల్ రెండు ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే మనం స్విచ్ ఆన్ చేస్తామో అప్పుడు ల్యాంప్స్ గ్లో అవుతాయి. ఎల్ఈడి లైట్ పెట్టే అంతకుముందు వచ్చేవి కాదు. ఇప్పుడు సాకెట్లో పవర్ ఉంది అంటే చిన్న లైట్ వెలుగుతుంది. ఆ లైట్ వాళ్ళే ఇచ్చింటారు మనం పర్చేజ్ చేసినప్పుడే. అవి ఫేజ్ న్యూట్రల్ సాకెట్లో పెడుతున్నాయి. ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తామో లైట్ ఆన్ అవుతుంది అనమాట. రెండు ప్లగ్గులు రెండు సాకెట్లు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది టెస్టర్ బాగా టైట్గా చేయాలి, స్క్రూలు ఎక్కడ లూజ్ ఉండకూడదు. ఎందుకంటే మన ప్లగ్ బాక్స్ ఎక్కడంటే అక్కడ మూవ్ చేస్తున్నప్పుడు డ్యామేజ్ అవుతుంటాయి కాబట్టి. ఇప్పుడు ఇంకో లైట్ మన ఇండికేషన్ అనమాట, పవర్ ఉంది అని ఇండికేషన్ వచ్చి లైట్, ఆ లైట్ ద్వారానే మనకు తెలుస్తుంది పవర్ ఉందా లేదా అని. వాళ్ళే ఇచ్చారు 230 volts 16 amps సాకెట్లు అన్నమాట ఇవి. వైర్ సింపుల్గా కట్ చేసుకున్న తర్వాత మనకు ఎంతెంత కావాలో అంతే వైర్ కట్ చేసుకోవాలి, ఇన్సులేషన్ తీసుకోవాలి.
స్విచ్కి ఫేజ్ కనెక్ట్ చేసే ముందు రెండు స్విచ్లకు ఫేజ్ కనెక్ట్ చేస్తాము. మనం ఏ స్విచ్ అయితే ఆన్ చేస్తామో ఆ స్విచ్ నుంచే సాకెట్కు పవర్ వెళ్తుంది. ఇప్పుడు రెండు ఫేజ్లు ఈచ్ ఫేజ్ అన్నమాట. ఇది స్విచ్ 1 స్విచ్ 2 అనుకుంటే రెండు స్విచ్లు ఇన్పుట్ ఫేజ్ వస్తుంది కదా, ఆ ఇన్పుట్ ఫేజ్ ఇక్కడ కనెక్ట్ చేస్తున్నాం. రెండు ప్యారలల్ కనెక్ట్ చేసి స్విచ్ ఆన్ అవుతూనే ఏ స్విచ్ అయితే ఆన్ చేసామో ఆ సాకెట్కి మాత్రమే పవర్ వెళ్తుంది. ఇప్పుడు రెండు అలా పెట్టేసాం. ఇప్పుడు మనం ఫేజు డైరెక్ట్గా కనెక్ట్ చేస్తాం స్విచ్కు. ఒక లోపల హోల్ ఇచ్చింటారు కదా సాకెట్ బాక్స్కు, హోల్ ద్వారా ఇన్పుట్ వైర్స్ తీసుకుని ఫేజ్ తీసుకెళ్ళి స్విచ్కి ఇన్పుట్ ఇస్తాం. ఇక్కడ స్విచ్ 1 ఇన్పుట్ ఇస్తాం. ఎప్పుడైతే ఫేజ్ కనెక్ట్ అవుతుందో ఈ స్విచ్ కూడా వస్తుంది. మనకి ఏ స్విచ్ అయితే ఆన్ చేస్తామో ఆ సాకెట్ మాత్రమే పవర్ వస్తుంది అన్నమాట. అంతకుముందే మనం ఏం చేసుకున్నాం, LED lights phase neutral connect చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇన్పుట్ ఫేజ్ న్యూట్రల్ ఏం చేస్తాం, న్యూట్రల్ రెండు షార్ట్ చేసాం కదా ఇక్కడ రెండు బ్లాక్స్లో, ఆ న్యూట్రల్కి మనం ఇంకో వైర్ కనెక్ట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు న్యూట్రల్ మనం డైరెక్ట్గా సాకెట్కు న్యూట్రల్ కనెక్షన్ ఇస్తున్నాం. ఈ ఒక సాకెట్కి ఇచ్చినా కూడా ఇంకో సాకెట్కి వెళ్తుంది అన్నమాట. న్యూట్రల్ వైరు డైరెక్ట్గా సాకెట్కు బాగా ట్విస్ట్ చేసి బాగా టైట్ చేయడం మర్చిపోకూడదు. ఫుల్గా టైట్ చేయాలి. బాగా టైట్ చేసిన తర్వాతే మనం ప్లగ్ కానీ సాకెట్ కానీ వాడుకోవాలి. ఎందుకంటే మూమెంట్లో ఉంటాయి ఇవి, ఫిక్స్డ్ కాదు. గోడకు వాల్ మౌంట్కి అయితే everything should be tight అండి. Phase connected to switch, phase also connected to switch, phase, neutral, neutral, switch.